Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మీన నేత్రములకును కాటుక రేఖయింపుగదిద్దుకొన్నది. నుదుటిపైన త్రిశూల చిహ్నము పచ్చబొట్టుగా పొడుచుకొన్నది. దీర్ఘకుంతలములను శిరమున ముడిచి శిఖగా చుట్టుకొన్నది. ముద్దులొలికే నాసికకు ముక్కుపోగు సొంపుగా పెట్టుకొన్నది. చేపల వంటి ఆకృతి కలిగిన కన్నులకు కాటుకను సొంపుగా దిద్దుకున్నది. నొసటి మీద త్రిశూలపు గుర్తును పచ్చబొట్టుగా పొడిపించుకొన్నది. పొడవైన తన నల్లని వెంట్రుకలను తలపై ముడిచి శిఖగా చుట్టుకొన్నది. ముద్దొచ్చే కోటేరులాంటి ముక్కుకు ముక్కుపోగును అమర్చుకుంది. శంఖమంటి మెడను పూసల పేర సింగారించుకొన్నది. కొర్రిమోదుగ పోవులను సిగలోన సొగసుగ తురుముకొన్నది. శంఖమంటి మెడను పూసల పేర సింగారించుకొన్నది. కొర్రిమోదుగ పువ్వులను సిగలోన సొగసుగ తురుముకొన్నది. శంఖంలాంటి సొగసైన మెడను పూసల పేర్లతో సింగారించుకుంది. మోదుగ, కొర్రి, అడవి మల్లి లాంటి పువ్వులను సిగలో తురుముకున్నది. కంటికింపగు కడియముల కరద్వయము మెరియగ తొడిగికొన్నది. మధుర రవళులు మీటు మంజీరములు పదముల నొదిగికొన్నది. కంటికింపగు కడియముల కరద్వయము మెరియగ తొడిగికొన్నది. మధుర రవళులు మీటు మంజీరములు పదముల నొదిగికొన్నది. దీర్ఘనీలపు కుంతలములను సార్థకము నామముల నిలిపి కుంతలాయను పేరుతో శివ సన్నిధికి చనివయారముగా. కన్నులను మెరిపించే కడియాల్ని రెండు చేతులకు తొడిగికొంది. అందమైన నాజూకైన చప్పుళ్ళు చేసే మంజీరాల్ని అంటే పట్టగొలుసుల్ని రెండు పాదాలకు ధరించింది. పొడవై నల్లగా నిగనిగలాడే కుర్లను అంటే కుంతలాలను సార్థకంగా నామంలో నిలుపుతూ కుంతల అనే పేరుతో శివుని సన్నిధికి ఒయ్యారంగా చేరుకుంది. ధ్యానముద్రలో ఉన్న శివుని తన గాననాట్యముల చెలింపజేయగా గంగాదేవి కుంతల రూపము ధరించి చేరెను శివ సన్నిధికి. తపోదీక్షలో తనువును మరిచి తదేక ధ్యానము తాపసి వలచి ప్రశాంతమగు కణ్వనదీ స్థలమున కనిపించగ సంతసించి గంగా.
తపోదీక్షలో శరీరాన్ని మరచి ఏకాగ్రతతో కూడిన ధ్యానం వలిచి ప్రశాంతమైన స్థలంలో పరమశివుని కాంచిన గంగ సంతోషించింది. శివుని అర్చనకు కావలసిన తేనె, పాలు, పళ్ళు, బిల్వపత్రాలు వెంట తీసుకుని వెళ్ళింది గంగ. పతి పాదాలకు నమస్కరించి ఆనంద బాష్పాలతో కడిగింది. శివపూజకు కావలసిన తేనె, పాలు, పళ్ళు, బిల్వపత్ర సుమములు వెంట తీసుకుని వెడలెను చేడే వెలుగులీన ముఖ కమలమందున పతి పాదములకు ప్రణమిల్లుచు ఆనందాశ్రువులతో ప్రక్షాళించెను. అశ్రువర్షమున తగిలిన తడికి అప్రయత్నముగా కన్నులు తెరిచిన పరమేశ్వరుడా పడతినిగాంచి పర్వము పొంగే పడుచు సోయగము ఎదలో తులలో కలవరపరచగ మందహాసమోమున ప్రశ్నించెను. ఆనంద బాష్పాలతో శివుని పాదాలను కడిగిన తడికి అప్రయత్నంగా కళ్ళు తెరిచి చూశాడు శివుడు. పరమేశ్వరుడు ఎదురుగా ఉన్న పడుచు సోయగం తనను కలత పెడుతూ ఉంటే, ఎందులకీ కన్నీళ్లు? నీ వివరిదానవు, నీ కనుల మెరుపులు ఏవేవో వింత కథల్ని తెలుపుతున్నాయి అని అడిగాడు. సుందరీ నీ వివరిదానవు ఎందులకు నీ బాష్పవర్షము? నీ కనులు మెరిసేటి కాంతులు తెలుపునేవో వింత కథలు. స్వామి, నేనొక గిరిజన కాంతను, పేరు కుంతల, ఊరు వాగుదరి, ఆదివాసుల ఆడపడుచును, అనుగ్రహించి సేవలు గొనుము. స్వామి, నేనొక ఆదివాసి స్త్రీని, నా పేరు కుంతల, ఊరు వాగుదరి, దాన్నే వాగ్ధరి అంటారు. గిరిజనుల ఆడపడుచునైన నాపై దయచూపి నా సేవల్ని అంగీకరించండి అన్నది గంగ కుంతలగా మారి. మీ దర్శన భాగ్యము కలుగుట నా పూర్వజన్మ సుకృతమే కాదా? శివస్వరూపమౌ తమ తేజముగని మోదముల్ల శిలకనులు చెమర్చెను. మీ దర్శన భాగ్యం నేను చేసుకున్న పుణ్యం పూర్వజన్మ సుకృతం. శివుని తేజస్సుతో అలరారుతున్న మిమ్మల్ని చూసి సంతోషం పట్టలేక నా కన్నులు చెమర్చుతున్నాయి. తమ దీక్షను భంగపరచి తప్పు చేసినందుకు నను మన్నించగ కోరుకొందు, కరుణించగ వేడుకొందు అని ముకుళిత హస్తగ పలికిన కుంతల తలను నిమిరి, అని ముకుళిత హస్తగ పలికిన కుంతల తలను నిమిరి అభీష్టమ్ము నెరవేరును అనుచు దీవనొసగి శివుడు. తమ దీక్షను భంగం చేసినందుకు ఆ తప్పుకు నన్ను కరుణించి మన్నించండి అని రెండు చేతులు జోడించింది కుంతల. కుంతల తలను ఆప్యాయంగా నిమిరి నీ కోరిక నెరవేరుతుంది అని దీవెనలిచ్చాడు శివుడు.
పూజాదికమును పువ్వులు బిల్వదళములతో ముగించి పడతి నివేదించిన యాపాలు తేనె పళ్ళుగొనెను. వాటిని ఆత్మీయంగా భుజిస్తూనే కుంతల సౌందర్యాన్ని, ఆమె మనసారా అందిస్తున్న అల్పాహారాన్ని సేవిస్తూ గుండెలోంచి పెల్లుబుకే ప్రేమతో పులకించిపోయాడు. ఆత్మలింగ పూజని పువ్వులు మారేడు దళాలతో పూర్తి చేసి కుంతల నివేదనం చేసిన పాలు తేనె పళ్ళు స్వీకరించాడు. కుంతల సౌందర్య శోభ తనివి తీర దర్శించెను, అంతులేని అనురాగము వెల్లువగా పులకించెను. తాపసి తన మనోనిగ్రహము చెదరుట గమనించెను, నిబ్బరముగ తనను తాను నిగ్రహించుకొని పలికెను. తాపసి కుంతల సౌందర్యాన్ని అణువణువున అవలోకిస్తూ మనోనిగ్రహం చెదరడాన్ని గమనించి మనస్సును కుదుట పరచుకొని, లలనామణి నీ భక్తికి మనసారగ మెచ్చుకొనిదా, నీ సేవలు గొనుటకునే కాంక్షతోడ ఒప్పుకొనిదా, నిత్యము నీ విటకురాగా అనుమతించుచున్నానదే, నీ నివేదనము గైకొన ఇచ్చగించుచున్నానిదే. ఓ లలనామణి, నీ భక్తిని మనసారా మెచ్చుకుంటున్నాను, నీ సేవల్ని ఆమోదిస్తున్నాను. రోజూ ఇక్కడికి వచ్చేందుకు అనుమతిస్తూ నీ నైవేద్యాన్ని తప్పక స్వీకరిస్తానని మాట ఇస్తున్నాను అని శివుడు పలికాడు. పలికి ధ్యానమగ్నతలో పరవశించే పరమశివుడు అంతరంగ మలరగా ఇంతి కుంతలాలకించే అని ధ్యానంలో తన్మయుడై శివుడు లీనమవ్వగా హృదయం ఆనందపరవశం కాగా కుంతల శివుని మాటలు నిమింది. ప్రతిదినమును కుంతల సేవలుగొని గతమును మరచెడు గంగాధరుడు. ప్రతిదినమును కుంతల సేవలుగొని గతమును మరచెను గంగాధరుడు. చింతని కుంతల మెదలుట తనలో వింత కోరికల కూపిరిపోసెను. నిత్యము కుంతల భక్తితో చేసే సేవల్ని గ్రహించి గతాన్ని పూర్తిగా మరచిపోయాడు శివుడు. కుంతల తన పరిసరాల్లో మెదలడం వల్ల అతనిలో వింత కోరికలు ఊపిరిపోసుకున్నాయి. ప్రాణనాథ పరిష్వంగ సుఖమునకై పరితపించి పతిదేవుని కలిసి కొనిన సంతసమున గంగాసతి. ప్రాణనాథ పరిష్వంగ సుఖమునకై పరితపించి పతిదేవుని కలిసి కొనిన సంతసమున గంగాసతి. ప్రాణనాథుని కౌగిలి సుఖం కోసం పరితపించి పతిదేవుని కలుసుకున్న సంతోషంలో గంగ పదములు లయలోన కదలి పరువములెగసెగసిపడ ధింసగుసాడి నృత్యము హృద్యముగా అభినయించే.
లయబద్ధంగా పాదాలు కదులుతుంటే, పరువాలు ఎగసెగసి పడుతూ ఉంటే తన ఆనందాన్ని ధింసా గుసాడి నృత్యాలతో వ్యక్తపరచింది కుంతల రూపంలో కొత్త అందాలతో గంగాదేవి. క్రోధాగ్నిలో తామరిగిన ఆనందము పెల్లుబికిన నాట్యమాడుటనునది నటరాజు శివుని కది సహజము. కోపం తనను ఆవరించిన ఆనందం పట్టలేనంతగా కలిగిన నాట్యం ఆడడం నటరాజు శివునికి అత్యంత సహజం. కుంతల యవ్వన దీప్తుల మైమరచిన పరమశివుడు ఆనందపు తాండవమును పూనుకొనెను ప్రమోదమున. కుంతల యవ్వనకాంతుల ప్రభావంతో తనను తాను మరిచిపోయి శివుడు ఆనంద తాండవానికి పూనుకున్నాడు. తాపసి తన తపము విడిచె మదన తాప పీడితుడై కుంతల నర్ధించెను సుఖభోగ విభవమున తేల్చగా. ఆ తాపసి తన తపస్సు వదిలిపెట్టాడు. కుంతలను తన మదన తాపాన్ని తీర్చమని, సుఖభోగ వైభవంలో తేల్చమని అర్థించాడు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.